30-30 दंगे उत्तर प्रदेश के अंदर हो चुके हैं। महोदया, एक वर्ष में 30 बड़े बड़े दंगे, हर दंगे में हिंदू प्रताड़ित हुआ है, हिंदू जेल में बंद हुआ है और ये सरकार परंपरा की बात करती है। किस परंपरा की बात इस सरकार कर रही है? कि आतंकवादियों के खिलाफ दायर मुकदमों को वापस लेना कौन सी परंपरा का हिस्सा है?
Many months later.
और हम लोगों ने कह दिया है, सत्ता के संरक्षण में पल रहे गुंडे, माफिया, अपराधी, लुटेरे, ये सब के सब मेहरबानी करके या तो उत्तर प्रदेश छोड़ करके चले जाएं और अगर उत्तर प्रदेश में रहेंगे तो फिर उनके लिए दो जगह होंगी। मुझे लगता है उस जगह कोई भी नहीं जाना चाहेगा।
देखिए, एक्सीडेंट हो सकता है।
न्यायालय मेरिट के आधार पर फैसला करे, फैसले को लागू हम करेंगे और किसी के माई के लाल में हिम्मत है उत्तर प्रदेश में उपद्रव करके दिखा दे।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు వినే ఉంటారు కదా మీరు అందరూ, కాశ్మీర్లో పహల్గాం అనే సిటీలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ మన హిందువుల పైన, అది కూడా ఆధార్ కార్డు చెక్ చేసి ప్యాంటులు విప్పదీసి వాళ్ళు సుంతి చేసుకున్నారా లేదా అని చూసి మరి కాల్చి చంపిన దుర్మార్గులు ఈ కాశ్మీర్ టెర్రరిస్ట్ ముస్లిమ్స్లు. సో ప్రేక్షకులు, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒక తాగుబోతు ప్రవీణ్ పగడాలగాడు తాగి బండి నడుపుతూ చచ్చిపోతే ఎంత అల్లరి చేశారు, ఎంత ప్రతిరోజు అది దాని గురించే మాటలు, హత్య హత్య అని. మరి హర్ష కుమార్, మళ్ళీ k a పాల్ గాడు, మళ్ళీ ఎవడు అజయ్ బాబు గాడు, నత్తి పకోడి విజయ్ కుమార్ గాడు ఎంత రాద్ధాంతం చేశారు కదరా. మరి ఇప్పుడు హిందువులు చంపారు కదరా 35 మందిని. మరి దీని గురించి ఎవరు ఒక్కడు మాట్లాడరు కదా. హర్ష కుమార్, ఎక్కడ దాక్కున్నావు? మాట్లాడమని దీని గురించి, హత్య గురించి. ఈ హర్ష కుమార్, ఈ ప్రవీణ్ పగడాలగా ఒక శవాన్ని పెట్టుకుని రాజకీయాలు, శవ రాజకీయాలు చేసే ఇలాంటి లుచ్చాగాడు మన దేశం ఉన్నంత వరకు మన దేశం ఇలాగే ఉంటుంది. ప్రేక్షకులు, అదే హిందువులు కళ్ళు తెరవండి రా బాబు, కళ్ళు తెరవండి. మన హిందువులే మతం మార్చి మీరు క్రైస్తవులుగా మారిన తర్వాత వాళ్ళు ఎంత ఎంత ఏకమవుతారు కదరా మీరు. హిందువులుగా ఉన్నప్పుడు ఎందుకురా ఏకం గారు? ఎందుకంటే మిమ్మల్ని కులాలుగా విడదీసి మీ మైండ్లో కులం అనే గజ్జి నింపి మీ కులాలతో కొట్లాడుకోండి అని మీకు నేర్పారా. కానీ అదే హిందూ క్రిస్టియన్గా మారిన తర్వాత క్రిస్టియన్ అంటే అంత ఒక్కటేగా మారుతారు, అంత గ్యాంగ్లు చేస్తారు. ఆలోచించండి రా, ఆలోచించండి.
మిమ్మల్ని వాడుకొని హిందువులుగా ఉన్న మిమ్మల్ని మతం మార్చి వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు. మీతో దశం భాగాలు ట్యాక్స్ కట్టించుకుని మరి మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఆలోచించండి, మీరు ఒకప్పుడు హిందువులే కదా, ఆలోచించండి. సో ఈ హర్ష కుమార్ ఏమంటాడో చూద్దాం.
ప్రవీణ్ పగడాలది BJP spokesperson, please sir, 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 మీరు బయటకు వెళ్ళిపోండి సార్ ప్లీజ్. ఇది BJP, it's a plan, RSS plan.
So విన్నారు కదా ప్రేక్షకులు, ఈ హర్ష కుమార్ అనే లుచ్చాగాడు ఏమంటున్నాడు? ఇది బీజేపీ ప్లాన్ అంట, ఆర్ఎస్ఎస్ ప్లాన్ అంట. ఎవరు? ప్రవీణ్ పగడాలగాడు చావు. వాడు తాగి డ్రైవ్ చేసి చచ్చిపోతుంటే బీజేపీ తప్పేసినట్టు రాజకీయాలు చేస్తారు ఈ నా కొడుకులు. సిగ్గు, శరము, మానం, మర్యాద ఏమీ ఉండదు ఈ నా కొడుకులకి. రాజకీయానికి వాడుకుంటారు అనమాట. ఎందుకంటే వీడు కాంగ్రెస్ పార్టీ వాడు అనమాట. అర్థమైందా? ఒక తాగుబోతు తెస్తే ఇన్ని రోజులుంటే అల్లరి చేస్తున్నారు ఆ రెండు రాష్ట్రాల్లో. బీజేపీ వీడు ఏకంగా బీజేపీ ప్లాన్ అంటున్నాడు, ఆర్ఎస్ఎస్ ప్లాన్ అంటున్నాడు. లుచ్చగాడు, ఇంత ఆధారాలు ఉన్నాయా? నోటికి వచ్చింది వాగుతుంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? ఇలాంటి నా కొడుకులు నోటికి వచ్చినట్లు ఎవడు నోటికొచ్చి వాడు వాగేలా చేయకూడదు, అవకాశం ఇవ్వకూడదు. వీళ్ళని అరెస్ట్ చేసి నీతో ఏం ఆధారాలు ఉన్నాయి? ఈ ఆరోపణ మోపుతున్నావు కదా, ప్రజల్లో ఏం సందేశం ఇస్తున్నావు? క్రైస్తవులు రెచ్చగొట్టడానికి, బీజేపీ మీద అబండాలు మోపడానికి, ఈ నా కొడుకులు రాజకీయానికి అధికారం దాహం కోసం ఇంత నీచ రాజకీయం చేస్తారా? చూద్దాం ఇంక ముందు ఏమంటున్నాడు.
అందుకనే ఏం పేరు ఇతని పేరు? ఉపాధ్యాయ అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ, Ashwini Kumar Dubey. They are the two main culprits. Plan చేసి ఇదంతా చేసింది వీళ్ళిద్దరే.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంటున్నాడు ఈ హర్ష కుమార్ అనే లుచ్చా రాజకీయ నాయకుడు? అశ్విని ఉపాధ్యాయ, అశ్విని దూబే అంట. వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ప్రవీణ్ పగడాలని చంపారంట. ఎక్కడుంటారు వీళ్ళు? వీళ్ళు ఢిల్లీలో ఉంటారు. ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఈ ప్రవీణ్ పగడాలను చంపిన అవసరం వాళ్ళకి ఏంటి? ఏం క్రైస్తవుల పాస్టర్లు వాడు ఒక్కడే ఉన్నాడా? వాడు ఒక్కడే పేరు పొందినవాడా? వాడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవులకే తెలియదు వాడు ఎవడనేది. క్రైస్తవులే చెప్పారు.
ఇంతకన్నా పెద్ద ఘోరం మరొకటి ఉంటుందా? ఆలోచించండి. క్రైస్తవులు, మతం మారినోళ్ళు మీరు ఆలోచించండి. వీళ్ళ అజెండా ఏమి? బీజేపీ గవర్నమెంట్ మీద తోసేయాలి, బీజేపీని చెడ్డగా చూపించాలని. అశ్విని దూబే, అశ్విని ఉపాధ్యాయ ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ ఆంధ్ర? ఆలోచించండి. అశ్విని దూబే వాళ్ళు చేసేదే వేరే, కానీ ఇదే పంజాబ్లో ఎవరు వాడు ఒక పాస్టర్ గాడు అమ్మాయిలు రేప్ చేసి అరెస్ట్ అయ్యి ఇప్పుడు యావజ్జీవ కారాగార శిక్ష వేశారు కోర్టులోనికి. కానీ అలాంటి పాస్టర్ గురించి ఈ లుచ్చా కొడుకులు మాట్లాడరు. ఈ పాస్టర్ చేసిన తప్పని కానీ మాట్లాడరు. ఇలాంటి లుచ్చాగాడు అర్థం చేసుకుంటారు మీరు. ఎంత నీచ రాజకీయాలు చేస్తారు అనేది మీరే చూడండి.
ఇది నేను ఆరోపణలు ఆరోపిస్తున్నాను. ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులే. నీకు ఎలాగా, నీకు ఎలా ఆధారాలు వచ్చినాయి అని చెప్తే నేనేం చెప్తాను? ఈ కేసు
ఒరే లుచ్చా హర్ష కుమార్, ఇది ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులే. నన్ను అడిగితే నేనేం చెప్పానంటావు కదా, సిగ్గు శరం ఏం లేదంటారు నీకు. మళ్ళీ నువ్వు ఆధారాలు ఇప్పుడు పేర్లు చెప్తున్నప్పుడు మళ్ళీ నీకు ఆధారాలు ఎక్కడ వచ్చాయి? నీ ఆధారాలు ఇచ్చేయండి కదా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసేది. నీ ఆధారాలు నీతో ఇప్పుడు చెప్తున్నావు కదా అశ్విని దూబే, అశ్విని ఉపాధ్యాయ అని. ఈ ఆధారాల్ని చూపిస్తే కదా పోలీసులకి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసేది. నువ్వు చూపించకుండా మీడియాలోకి వచ్చిన వాగితంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలా? ఏమ్రా, ఎలా రాజకీయ నాయకుడు ఎవరా నువ్వు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ రాయాలి, రాపించాలి నువ్వు. నాకు ఈ సమాచారం వచ్చింది, ఈ వీళ్ళ మీద ఆరోపణలు వచ్చినాయి నాకు, ఇలాంటి వాళ్ళు చెప్పారని నువ్వు ఆధారాలు చూపించాలి, సాక్ష్యం చెప్పాలి కదరా లుచ్చాగా. అది కూడా తెలీదా? నువ్వు మినిస్టర్ అయినావు, ఎక్స్ మినిస్టర్ ఇప్పుడు. ఇలాంటి అజ్ఞానులు లీడర్లు అవుతారన్నమాట. ప్రజలు ఎందుకంటే ఇలాంటి అజ్ఞానులు ఎన్నుకుంటారు కదా. ఆలోచించండి మీరే.
అన్నీ ఇప్పుడు నేను చెప్పినన్నిటికీ పేపర్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరే వెనకాల ఉన్నాను అన్నాక కేసు వాళ్ళు ఫైల్ చేశారు. ఇంకొక వార్త ఏంటంటే, కొన్ని వార్తా సంస్థలకు తెలుసు, హైదరాబాద్ శివారులోనే ఉత్తరప్రదేశ్ ముఠ అతన్ని అంతమొందించారు. అండ్ అనదర్ థింగ్, చాలా క్రూషియల్ ఒకటి చెప్తున్నాను మీకు. ఫోన్ ఏది?
ఇది ప్రవీణ్ కుమారు 24th attend అవ్వాల్సిన మీటింగ్. ఈ మీటింగ్ గురించే ప్రవీణ్ కుమారు బండి మీద విజయవాడ వస్తున్నాడు. ఇది క్రిస్టియన్ మీటింగు, ఇది క్రిస్టియన్ మీటింగు. ఈ మీటింగ్కే ప్రవీణ్ కుమారు విజయవాడ వస్తున్నాడు. దాని తర్వాత కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయ్యాడు. కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయినట్టు మీ ఎవరికన్నా తెలుసా? ఆ కొవ్వూరు మీటింగ్కి అటెండ్ అయినట్టుగా ఆ పాస్టర్ని అడిగితే తెలుస్తుంది. ఆ ఫుటేజ్లు ఏమి మీటింగ్ వెళ్ళినట్టు కానీ మీటింగ్కి అటెండ్ అయినట్టు కానీ ఫుటేజ్లు ఏమి పోలీసులు సంపాదించలేదు. ఈ మీటింగ్ ఏంటంటే జీసస్ ఎలీషా మినిస్ట్రీ వారు నిర్వహించు క్రీస్తు సువార్త పండుగలు మార్చి 2025, 23, 24, 25, 26, 27 ఆదివారం నుండి గురువారం రాత్రి వరకు ప్రతి ఉదయం 11 గంటలకు, సాయంత్రం 7 గంటలకు క్రీస్తు సువార్త పండుగలు బేతేలు ప్రార్థనా మందిరం తెంపెల్లి. తెంపెల్లి అన్నది ఎక్కడుందంటే గన్నవరం ముందు కరెక్ట్గా షిర్డి సాయి ఫుడ్ కోర్ట్, గన్నవరంకి వచ్చే దారిలో షిర్డి సాయి ఫుడ్ కోర్ట్ నుంచి రైట్కి కొంచెం లోనకి వెళ్తే అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి పక్కకి వెళ్తే కొంత దూరం వెళ్ళాలి. ఆ మీటింగ్ అటెండ్ అయ్యాడా? దాంట్లో స్పీకర్స్ ఎవరంటే మిస్టర్ ఎలీషా గారు, మిస్టర్ పి జేమ్స్ గారు, మిస్టర్ ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ జె జర్మియా గారు, అపోస్తులు డాక్టర్ వి స్టీవెన్ గారు, పాస్టర్ మైకేల్ గారు, పాస్టర్ శ్యామ్ గారు. ఇది మీకు పంపిస్తాను అందరికీ ఈ మీటింగులకు సంబంధించి. ఈ మీటింగ్లకు వెళ్ళారా లేదా దీని ఫుటేజ్ అది. అసలు బయలుదేరిన కారణమే విజయవాడ, ఆ మీటింగులకని బయలుదేరాడు. మీటింగులకి బయలుదేరినాడు తాగేసి వెళ్తాడా? ఎంత
ఏంటి హర్ష కుమార్, మీటింగ్కి వెళ్ళేటోడు తాగి వెళ్తాడా? అంటే తాగి వెళ్ళాడా? తాగి వెళ్ళాడని ఏమన్నా రూల్ ఉందే? అరే వాడు హైదరాబాద్ నుంచి వెళుతుండగా ప్రతి ఒక్క సీసీ ఫుటేజ్, 300 సీసీ ఫుటేజ్లు పోలీసులు సంపాదించుకేసి మీడియా ముందు పెట్టారు కదరా, అది కాదా?
మరి తాగింది, మద్యం కొనింది, వాని ఫోన్ పే చేసింది, తమ్మునంటే తమ్ము ఓపెన్ చేసింది, ఇవన్నీ ఆధారాలు బాగా సంపాదించారు కదా పోలీసులు, రాత్రి అనక పగలనక. అయినా ఇవి కనపడరా నీకు? తాగి వెళ్తాడా అంటే తాగి వెళ్ళాలని నీకు గ్యారంటీ ఇస్తావా? పోస్ట్ మార్టం రిపోర్ట్లో తాగడానికి వచ్చింది కదరా. అయినా ఒక మాట అడుగుతాను చెప్పురా. ఇప్పుడు ఏమున్నా బాధ వాళ్ళ ఫ్యామిలీ ఊరుకున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీనే ఊరుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి తెలుసు ఆయన తాగుతాడని. మరి ఆయన ఫ్యామిలీ వచ్చేసి వాళ్ళ భార్య వచ్చి చెప్పొచ్చు కదా మీడియా ముందర, నా భర్తకి తాగే అలవాటు లేదనేసి. మరి వాళ్ళు ఎందుకు ఊరుకున్నారు? మీరెందుకు అరుస్తున్నారు పిచ్చి కుక్కల్లాగా రాజకీయాలు చేయడానికి? నీకు దమ్ముంటే, నీతో ఆధారాలు ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆధారాలు ఇయ్యి, లేదా కోర్టులో ఇయ్యి. వాడు అక్కడ ఉన్నాడు పిచ్చి కుక్క k a పాల్ గాడు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అవి ఉన్నాయి అంటారు. నువ్వు కోర్టుకి వెళ్ళి ఆధారాలు ఇవ్వడు. ఏమ్రా మరే ఇప్పుడు మీడియా ముందు కూర్చుని బీజేపీని బద్నాం చేయలేనా? నా కొడకలారు ఎందుకు పుడతారా మా దేశంలో? ఓ హర్ష కుమార్, ఈ మీ జిహాదులు ఉన్నారు కదా, ఇప్పుడు కాశ్మీర్లో మా 27 మంది 30 మందిని చంపారు కదా, వాళ్ళు ఐడెంటిఫై చెక్ చేశారంట, ప్యాంటులు ఇప్పించి కింద సుంతి చేసుకున్నాడా లేదా అనేసి. మీరు కూడా సుంతి చేసుకున్నారు కదా, మిమ్మల్ని కూడా చంపుతారన్నమాట వాళ్ళు. అర్థమైందా? మీరు సుంతి చేసుకోండి, మళ్ళా క్రిస్టియన్గా మారారు కదా, మీరు కూడా సుంతి చేసుకోండి. ఎందుకంటే క్రిస్టియన్ ఆచారంలోన ఈ బైబిల్లోన సుంతి ఆచారం ఉంది. కానీ ఈ పౌలు అనే లుచ్చా నా కొడుకు ఈ సుంతి ఆచారం పెట్టేది మతం ఎవరు మారట్లేదు అనేసి తను కొట్టి పడేసాడు అనమాట. మళ్ళీ మీరు ఆలోచించుకోండి మళ్ళా. అయినా కూడా మీరు సుంతి చేసుకున్నా మీరు క్రైస్తవులు అంటే చంపేస్తారు. ఎందుకంటే వాళ్ళ మత గ్రంథం అదే చెప్పింది, యూదుల్ని మిమ్మల్ని చంపమనే చెప్పింది, కాఫీర్ని చంపమని చెప్పింది. లేదా మీరు ట్యాక్స్ కట్టాలి, ఏం జిజియా ట్యాక్స్ కడితే మిమ్మల్ని బ్రతకనిస్తారు, లేదా అంటే చంపడమే. ఆలోచించుకుంటే హర్ష కుమార్, భారతదేశాన్ని మన రాజ్యాంగాన్ని మార్చాలి, చాలా స్ట్రాంగ్ చట్టాలు తేవాలి. ఇంకా మీలాంటి వాళ్ళు కానీ ఇంకో ఎవడే కానీ నోటికొచ్చి వాగినట్లు మీడియా ముందర ఈ మీడియా వాళ్ళు కూడా ప్రశ్నలు అడగరు అనమాట. వీడు ఏం చెప్తాడో అదే పిచ్చి కుక్కలా వినికేసి వెళ్ళి తమ ఛానల్లో పెట్టుకుంటారు. అక్కడ వాడు ఏం వాగుతున్నాడో దానికి ఉట్ల ఉట్ట క్వశ్చన్ అడగరు కదా. ప్రెస్ వాడు అన్నప్పుడు ఏం అర్థం ఏంటి, జర్నలిజం అంటే అర్థం ఏంటి? ఈ ప్రశ్నలు అడగరు. వాడు ఏం వాగిందంతా రికార్డ్ చేసుకుని పోతారు, ఛానల్లో పెడతారు. పిచ్చి కుక్కలు. ఈ ప్రెస్ వాళ్ళకి కూడా జవాబుదారీ లే, నైతికత లేదు. వ్యూస్ వస్తే చాలు, డబ్బులు వస్తే చాలు. ఇలాంటి పిచ్చి జర్నలిస్టు మా దేశంలో మూలమైనారు. సో ప్రేక్షకులు విన్నారు కదా, హిందువులందరూ జాగ్రత్తగా అండి, అందరూ ఒక్కటే కండి. ప్రతి ఒక్కరు ఇంట్లో హత్యారు పెట్టుకోండి, తలవార్లు పెట్టుకోండి. ఎప్పుడు ఈ జిహాదులు మీ మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు నా కొడుకులు తీసుకేసి తల ముండలు నరికేయండి. అర్థమైందా? అప్పుడే ఈ నా కొడుకులు భయపడి పారిపోతారు. లేదంటే హిందువులు బ్రతకాలంటే చాలా కష్టమవుతుంది భయపడితే. భయపడకండి, మీ ఇంట్లో ప్రతి ఒక్క ఆయుధాలు పెట్టుకోండి. ఇది నా రిక్వెస్ట్ మీకు.
మీ పిల్లలకి, ప్రతి పిల్లలకి దేశం గురించి, ధర్మం గురించి, మళ్ళీ ఏం జరుగుతుంది సమాజంలో, ఏ మతం ఏం నేర్పుతుంది అనేది మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పండి. లేదంటే మీ పిల్లలకి జ్ఞానం పెరగదు. అట్లా వాళ్ళు క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ చిన్నప్పటి నుంచి మదర్సాలనా సండే స్కూల్ అనా మొత్తం నేర్పుతారు. సో మీ పిల్లలు కూడా నేర్పండి చిన్నప్పటి నుంచి. లేదంటే ముందు మీ వంశమే ఉండదు. ఆలోచించుకోండి ప్రేక్షకులు. మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి BHARAT SIRI YouTube channel. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.